Rashmika Mandanna hero Dheekshith Shetty జంటగా నటిస్తున్న cinema ది గర్ల్ ఫ్రెండ్. ఈ cinema ను ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో Geetha Arts, Mass Movie Makers banner సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. బ్యూటిఫుల్ లవ్ స్టోరీతో దర్శకుడు రాహుల్ రవీంద్రన్ రూపొందిస్తున్నారు. ఈ రోజు ది గర్ల్ ఫ్రెండ్ cinema టీజర్ను హీరో విజయ్ దేవరకొండ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ స్పందిస్తూ ది గర్ల్ ఫ్రెండ్ cinema టీజర్లోని ప్రతి విజువల్ ఆకట్టుకుందన్నారు. ఈ movie ని చూసేందుకు వెయిట్ చేస్తున్నా. ఎనిమిదేళ్ల క్రితం రష్మికను సెట్లో కలిసా. ఎన్నో గొప్ప విజయాలు సాధిస్తున్న రష్మిక వ్యక్తిగతంగా ఇప్పటికే అంతే హంబుల్గా ఉంది. నటిగా ఆమెకు ది గర్ల్ ఫ్రెండ్ మరింత బాధ్యతనిచ్చింది. సక్సెస్ఫుల్గా రష్మిక ఆ బాధ్యత వహిస్తుందని ఆశిస్తున్నాను. ప్రతి ప్రేక్షకుణ్ణి కదిలించే మంచి కథను ఈ cinema తో డైరెక్ట్గా రాహుల్ చూపిస్తానని నమ్ముతున్నా. ది గర్ల్ ఫ్రెండ్ టీం అందరికీ ఆల్ the best చెప్పారు. The girl friend cinema teaser ఎలా ఉందో చూస్తే కాలేజ్ హాస్టల్లోకి రష్మిక అడుగు పెడుతున్న సీన్తో టీజర్ మొదలైంది. హీరో దీక్షిత్ శెట్టి, రష్మిక క్యారెక్టర్స్ పరిచయం, వారి మధ్య బ్యూటిఫుల్ రిలేషన్ చూపించారు. ఆ కాలేజీలో లీడ్ పేర్ చేస్తున్న జర్నీ ఎంతో ఎమోషనల్గా ఉంది. నయనం నయనం కలిసే తరుణం అంటూ విజయ్ దేవరకొండ ఇచ్చిన వాయిస్ ఆకర్షణగా నిలుస్తుంది. రేయి లోలోతుల సితార అనే పాట బీజిఎం, ఇదేదో పికప్ లైన్ అయితే కాదుగా, అస్సలు పడను అంటూ రష్మిక టీజర్ చివర్లో చెప్పిన డైలాగ్ ఆకట్టుకున్నాయి. వైవిధ్యమైన ప్రేమ కథగా తెరకెక్కుతున్న ది గర్ల్ ఫ్రెండ్ cinema త్వరలోనే ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతోంది.
Please subscribe to Yup Entertainment.
Share చేయండి. లాస్ట్లో బెల్ ఉంటుంది, అది కూడా కొట్టండి.